Hi friends, vegetarian special ఈరోజు మీకోసం మష్రూమ్ బిర్యానీతో అయితే వచ్చేసానండి. దీన్ని మష్రూమ్ బిర్యానీ అని అనండి, లేదంటే మష్రూమ్ పులావ్ అని అన్న అని చెప్పొచ్చు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నాన్ వెజ్కి మించిన టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. అంటే హాఫ్ కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. వీటిని చక్కగా కడిగేసుకొని దీంట్లో ఒక గ్లాసు రైస్ అయితే తీసుకున్నాం కదా, ఒక గ్లాసు వాటర్ అనేది వేసుకొని ఒక వన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుందాం, అంటే నానడం కోసం. ఈ రైస్ అనేది నానితేనే బాగుంటుందండి. ఇక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. దీంట్లోకి ఎండుమిర్చి పేస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఎండుమిర్చిని అయితే తీసుకోండి. దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసి వేడి నీటిలో వేసి ఒక పది నిమిషాలు కనుక నానపెడితే మనకు చక్కగా ఈ ఎండుమిర్చి పేస్ట్ చేయడానికి బాగా తయారవుతాయండి. అంతేకాకుండా ఈ ఎండుమిర్చి వల్ల టేస్ట్ వస్తుంది, దాంతోపాటు మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. అంతేకాని దీంట్లో ఉన్న సీడ్స్ వేయకండి, ఎందుకంటే మరీ కారం అయిపోతుంది, దానివల్ల ఘాటు కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకు కావాల్సింది ఖాళీ మిర్చి అన్నమాట. ఈ ఎండుమిర్చిని అంతా కూడాను పది నిమిషాల తర్వాత చూసారు కదా, చక్కగా నానిపోయింది. ఆ నానిపోయిన వాటిని పక్కన పెట్టేసుకుందాం. మీకు ఎన్ని కావాలో అన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ నీరు కూడా ఏం వేస్ట్ అవ్వదండి. దీనికోసం ఒక మసాలా అనేది ప్రిపేర్ చేస్తాం. దాంట్లో కావాలంటే ఈ వాటర్ అనేది యాడ్ చేయొచ్చు. ఇక మనం ఈ మసాలా అన్నాను కదండి, దీనికోసం ఆ హోల్ గరం మసాలా అంటే బిర్యానీలో వాడే చెక్క, లవంగ ఇలాంటివన్నీ కూడాను హోల్ గరం మసాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోండి. అలాగే కొబ్బరి, అలాగే పుదీనా, కొత్తిమీర ఈ మూడు కూడా వేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఈ పండు మిర్చి అంటే మిర్చి నానబెట్టిన ఉన్నాయి కదండి, అవన్నీ వేసి దీన్ని ఫైన్ పేస్ట్లా అంటే చూపిస్తానండి. ఒక చట్నీ ఉంటాయి కదా, ఆ చట్నీ క్వాంటిటీ అంటే చట్నీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. కేరళ స్టైల్ ఎందుకన్నాను అంటే దీంట్లో కొబ్బరి అనేది యాడ్ చేసి వాళ్ళు చేస్తారు కాబట్టి ఇది మనకు కొబ్బరి అన్నం కంటే కూడా మంచి టేస్ట్ ఇస్తుందండి. తప్పకుండా ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ వైజ్ మాత్రం అదిరిపోతుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. దీంట్లో కావాల్సింది ఇక కాజు, అలాగే పుదీనా, కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీలో, అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ అనమాట. మనం తీసుకున్నది హాఫ్ కేజీ రైస్కి మనకు టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్ పడతాయండి. దీనికోసం కుక్కర్ అయితే వాడుతున్నాను. కుక్కర్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే one and half tablespoon నెయ్యి అనేది వేస్తున్నాను. ఆ తర్వాత అది వేడైపోయిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, దాంతోపాటు రెండు బిర్యానీ ఆకులు కూడా వేసి ఫ్రై అనేది చేసేసుకుందాం. ఇంకా దీంట్లోకి మనం హోల్ గరం మసాలా అయితే యాడ్ చేయమండి. తక్కువ క్వాంటిటీలో మనం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, తర్వాత మనం పౌడర్ రూపంలో వే వేస్తామన్నమాట. అందుకే మరి ఎక్కువగా వేయట్లేదు. ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత one tablespoon ginger garlic paste కూడా వేసుకోండి. అది కూడా చక్కగా కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కాజు అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఈ జీడిపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది అన్నప్పుడు దీంట్లోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మష్రూమ్ అన్ని మధ్యలో ఒక ముక్కలాగా కట్ చేసేసి వేసుకోవాలి. వన్ మనం తీసుకున్న హాఫ్ కేజీకి మనకేంటంటే టూ హండ్రెడ్ గ్రామ్ మష్రూమ్ వేస్తేనే టేస్ట్ బాగా వస్తుందండి. అంతేకాకుండా మనం ఒక పిడికిలు పట్టినట్టు పుదీనా, ఒక పిడికిలు కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు టమాటాలు అనేది కట్ చేసి వేసుకోవాలి. దీనికి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు, దాంతోపాటు షాహీ బిర్యానీ మసాలా వన్ టేబుల్ స్పూన్ వేసానండి. ఒకవేళ మీ దగ్గర ఈ బిర్యానీ పౌడర్ లేకపోయినా ఎనీ ఎలాంటి బిర్యానీ పౌడర్ ఉన్నా వన్ టేబుల్ స్పూన్ అనేది వేసుకోండి. ఆ తర్వాత ఇది బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఇది చూసారు కదా, బాగా టమాటాలన్నీ కొంచెం మగ్గే. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే వేయాలి. టమాటాలన్నీ మగ్గిన తర్వాత వేసుకోండి, ఎందుకంటే మన ఈ పేస్ట్లో కొబ్బరి అనేది ఉంటుంది కాబట్టి తొందరగా అడుగు పట్టేసే ప్రాబ్లం అయితే ఉంటుందండి. అందుకనే చక్కగా ఇప్పుడు పేస్ట్ వేసిన తర్వాత బాగా ఒక అంటే ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే ఇలా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకుందాం. అంతేకాకుండా దీంట్లోకి మనం వన్ గ్లాస్ వాటర్ అయితే వేసామండి. వన్ గ్లాస్ రైస్కి వన్ గ్లాస్ వాటర్ అయితే వేసాము. కానీ మనకి కుక్కర్లో వేసినప్పుడు వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అనుకోండి రిమైండ్ ఉన్న వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. అర్థమైందని అనుకుంటున్నానండి. కింద కూడా కావాలంటే నేను ఇస్తూ ఉంటాను. వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. ఇది కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇప్పుడు ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ముందు తక్కువ వేసుకోండి, ఒకవేళ అవసరమైతే ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకొని ఆ తర్వాత ఒక టూ విజిల్స్ అయితే రానివ్వాల్సి ఉంటుందన్నమాట. దీంట్లోకి రైతాతో కానీ లేదంటే మీరు చక్కగా ఏ కుర్మా కర్రీలతో కానీ సర్వ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే దీనికోసం పొటాటో బేబీ పొటాటో కుర్మా అయితే ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా అది కూడా చెక్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, అంతేకాకుండా టేస్ట్ వైజ్ మాత్రం చాలా చాలా బాగుంటుందన్నమాట. మనకి ఇప్పుడు చూసారు కదా, టూ విజిల్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేయాల్సి ఉంటుందన్నమాట. సిమ్ ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉండడం వల్ల స్టీమ్ అనేది పట్టుకొని మన బిర్యానీ రైస్ అయితే చక్కగా కుక్ అవుతుంది. ఇక మనం పొయ్యి అనేది ఆపేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత ఈ విజిల్ అనేది పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసారంటే మన పులావ్ చూసారా ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు సింపుల్గా ఒక రైతాతో కూడా తీసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.